రఘోత్తంపల్లి గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా సాగుతున్నాయి. చిన్నారులు పెట్టినటువంటి బొజ్జ గణపయ్య దగ్గర నవరాత్రి ఉత్సవాలను ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రఘోత్తంపల్లి గ్రామంలో చిన్నారుల ఆధ్వర్యంలో బొజ్జ గణపయ్య మండపాల వద్ద చిన్నారులు గణపతి మొప్ప బోరియా అంటూ ప్రత్యేకంగా పూజలు చేస్తున్నారు. వినాయక నవరాత్రి ఉత్సవంలో భాగంగా మండపంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను చేపడుతున్నారు. ఈ సందర్భంగా చిన్నారుడు లోహిత్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటామన్నారు. మా ఊరు ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వినాయకునికి ప్రత్యేక పూజలు చేస్తున్నామని పేర్కొన్నారు. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పంటలు అధికంగా పండాలని పూజలు చేస్తున్నామని చిన్నారులు తెలిపారు.
ముచ్చగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ బుజ్జి బుజ్జి గణపయ్య బొత్స గణపయ్య శరణు
శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ నారాయణ పరః నారాయణ పరో ధ్యాత.
స్వామి పంచగిరి వాసు.
నా పేరు రోహిత్ రెడ్డి. మా ఊరు రొత్తంపల్లి. మేము గణప ప్రతి సంవత్సరం గణపతిని పెట్టుకున్నాం. మేము మా ఊరోళ్ళు, మా ఫ్యామిలీ బాగుండాలని పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం. అలాగే పంటలు బాగా పండాలని కోరు అందరు బాగుండాలని కోరుతున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.